ఒక అడవి పక్కన ఉన్న దారిలో నడుస్తున్న ఒక వ్యక్తికి ఒక వింతైన గుడ్డు దొరికింది. అది మామూలు గుడ్డు కాదు, ఆకాశంలో రారాజులా ఎగిరే ఒక డేగ గుడ్డు. కాని ఆ మనిషికి అది తెలియక, దాన్ని తెచ్చి, తన ఇంట్లో ఉన్న కోడి గూట్లో పడేశాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ గుడ్ల నుండి పిల్లలు బయటకు వచ్చాయి. కాని ఒక గుడ్డు డేగది కావడంతో అందులో నుంచి డేగ పిల్ల బయటకు వచ్చింది. అక్కడే ఒక విషాదం మొదలైంది. ఆ పిల్ల పుట్టింది డేగగా అయినా, పెరిగింది మాత్రం కోళ్ల మధ్య. అది చూసేవన్నీ కోళ్లే, వినేవన్నీ కోడి కూతలే. మెల్లమెల్లగా ఆ డేగ పిల్ల కూడా తనను తాను ఒక కోడి అనుకోవడం మొదలుపెట్టింది. కోడి పిల్లలు గింజల కోసం మట్టిని ఎలాగైతే గీకుతాయో, ఇది కూడా అలాగే చేసేది. అవి రెక్కలు ఆడిస్తూ కొంచెం ఎత్తు ఎగిరి కింద పడిపోతే, ఇది కూడా అంతే చేసేది. ఆకాశంలో రారాజులా ఎగరాల్సిన ఆ పక్షి, నేలమీద పడ్డ ఎంగిలి మెతుకుల కోసం కోళ్లతో గొడవ పడేది. తన శక్తి ఏంటో దానికి తెలియదు, తన గమ్యం ఏంటో దానికి అసలే తెలియదు. ఒకరోజు సాయంత్రం ఆ డేగ పిల్ల ఆకాశం వైపు చూసింది. పైన మేఘాల మధ్య నుంచి ఒక అద్భుతమైన పక్షి రెక్కలు ఊపకుండానే గాలిని చీల్చుకుంటూ చాలా గంభీరంగా వెళ్తోంది. ఆ పక్షిని చూడగానే ఈ డేగ పిల్ల గుండె వేగంగా కొట్టుకుంది. ఏదో తెలియని ఫీలింగ్, తన రక్తంలో ఏదో వేడి పుట్టింది. వెంటనే డేగపిల్ల పక్కన ఉన్న ముసలి కోడిని ఇలా అడిగింది, అంత అందంగా, అంత ధైర్యంగా మేఘాలని చీల్చుకుంటూ ఎగురుతున్న ఆ పక్షి పేరు ఏంటి? అప్పుడు ఆ ముసలి కోడి వెటకారంగా నవ్వి ఇలా అంది, ఓరేయ్ పిచ్చోడా, అది డేగ. దానికి మనలాంటి వాళ్లకి సంబంధమే లేదు. అది ఆకాశానికి రాజు. మనం కోళ్లం. మన బతుకు ఇంతే. ఈ నేల మీద పుట్టాం, ఇక్కడే చావాలి. అలాంటి కలలు కనడం మానేసి, వచ్చి ఈ గింజలు తిను అంది. ఆ డేగ పిల్ల గుండె ముక్కలైపోయింది. తన లోపల ఎగరాలనే ఆశ ఉన్నా, పక్కన ఉన్నవాళ్ల మాటలు విని తనను తాను తక్కువ చేసుకుంది. ఆ తర్వాత అది ఎప్పుడూ ఆకాశం వైపు చూడలేదు. తన రెక్కలను విప్పి ఒక్కసారి కూడా గాలిలోకి ఎగిరే ప్రయత్నం చేయలేదు. చివరికి ఒక డేగ అయ్యుండి కూడా ఒక సామాన్యమైన కోడిలాగే ప్రాణాలు వదిలేసింది. మిత్రులారా, ఈ కథ వింటుంటే మీకు ఏమనిపిస్తోంది? ఆ డేగ పిల్ల మీద జాలి వేస్తోంది కదా? కానీ ఒక్కసారి ఆలోచించండి. నిజ జీవితంలో మనం కూడా ఆ డేగ పిల్లలాగే బతుకుతున్నాం. మనలో ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక గొప్ప టాలెంట్ ఉంటుంది. మనం కూడా ఆకాశమంత ఎత్తుకు ఎదగాలని పుట్టాం. కాని మన చుట్టూ ఉన్న మనుషులు ఏమంటారు? నీకు అంత సీన్ లేదురా, చక్కగా ఉన్న ఉద్యోగం చేసుకోక, ఈ బిజినెస్ గొడవలు ఎందుకు? మన తాతలు, తండ్రులు సంపాదించలేదు, నువ్వు సంపాదిస్తావా? ఇలాంటి మాటలు విని విని మనం కూడా మన రెక్కలను ముడుచుకుని కోళ్లలాగే బతుకుతున్నాం. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, ఒకరోజు నేనే నా ఊరిలో అందరికంటే ధనవంతుడిని అవుతానని, లేక షారుఖ్ ఖాన్లా ప్రపంచం మెచ్చే స్టార్ అవుతానని, లేదా నా ఫ్యామిలీని విదేశాలకు తీసుకెళ్తానని? మీకు ఈ ఆలోచనలు రావు. వచ్చినా ఇది మన వల్ల అయ్యే పని కాదులే అని మీరే ఆపేస్తారు. ఎందుకంటే మీ మైండ్సెట్ అలా ఫిక్స్ అయిపోయింది.
కానీ గుర్తుపెట్టుకోండి, సచిన్ టెండూల్కర్, షారుఖ్ ఖాన్, నవాజుద్దీన్ సిద్దిఖీ వీళ్లంతా సామాన్యమైన పరిస్థితుల్లో పుట్టినవాళ్లే. కానీ వాళ్లు తమ చుట్టూ ఉన్న పరిస్థితులను తమ మెదడుకు ఎక్కించుకోలేదు. వాళ్ళు డేగ లా ఆలోచించారు కాబట్టే ఆకాశమంత ఎత్తుకు ఎదిగారు. ధీరుభాయ్ అంబానీ గారి ఉదాహరణ తీసుకోండి. ఆయన పెట్రోల్ బంక్లో పనిచేసే రోజుల్లో డబ్బులు లేకపోయినా ఒక ఖరీదైన హోటల్కి వెళ్లి టీ తాగేవారట. ఎందుకు తెలుసా? ఆ టీ కోసం కాదు. అక్కడికి వచ్చే ధనవంతులు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్లు ఎలా ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవడానికి. ఆయన తన ఆలోచనలను పెంచుకోవడానికి అలా చేశారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరితో తిరుగుతున్నారో వాళ్లే మీ లైఫ్ని డిసైడ్ చేస్తారు. మీ స్నేహితులు ఎప్పుడూ భయం గురించి, కష్టాల గురించి మాత్రమే మాట్లాడుతుంటే మీరు ఎప్పటికీ ఎగరలేరు. అదే మీ స్నేహితులు గెలుపు గురించి, ఐడియాల గురించి మాట్లాడుతుంటే మీరు ఖచ్చితంగా డేగలా ఎగురుతారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ చుట్టూ ఉన్న కోళ్ల మాటలు వినడం ఆపేయండి. మీ లోపల ఒక డేగ ఉంది. దానికోసం ఆకాశం ఎదురు చూస్తోంది. రెక్కలు విప్పండి, ఎగరడం మొదలు పెట్టండి. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు వెళ్లే ముందు కింద ఒక కామెంట్ చేయండి. ఈ కథ గురించి మీ ఆలోచనలను పంచుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం.